రీతిగా సెలవిస్తుంది, నిరీక్షణ లేని ఇతరుల వల్ల మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించిన వారి గూర్చి మీకు తెలియకుండా ఉండడము ఇష్టం లేదని దేవుని వాక్యం సెలవిస్తుంది. క్రీస్తునందు మృతుల మృతులు ధన్యులు, వారు తిరిగి లేపబడతారని బైబిల్ సెలవిస్తుంది. దృశ్యత అదృశ్యం ధరించుకోవాలి, మస్యత అమస్యం ధరించుకోవాలి. కనబడుతున్నది ఏది శాశ్వతం కాదు. అయితే శాశ్వతమైన రాజ్యం ఒకటి ఉంది, శాశ్వతమైన ప్రేమ ఒకటి ఉంది, శాశ్వతమైన దేవుడు ఒక ఆయన ఉన్నాడు. నిన్ను నన్ను కలుగజేసినటువంటి ఈ సృష్టి యావత్తు కలిసిన జీవము గల దేవుడు ఒక కన్యక మరియ గర్భంలో జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఆయన చనిపోయి తిరిగి లేచినాడు. బ్రతికిన తన జీవితంలో చనిపోయిన వారిని తిరిగి లేపినాడు, చనిపోయి తిరిగి లేచినాడు. చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన సెలవిచ్చినటువంటి మాట ఏంటంటే, బ్రతికిన ఆయన విశ్వాసం ఉంచిన వాడు ఎన్నటికీ చనిపోడు, క్రీస్తు యేసునందున వారికి ఏ శిక్ష విధి లేదని బైబిల్ సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఓ మరణమాని ముళ్ళు ఎక్కడా? ఓ మరణమాని విజయం ఎక్కడా? నీకున్న బలమంతా కూడా ధర్మశాస్త్రమే. కానీ బైబిల్ సెలవిస్తుంది, మరణ శాసనం ఎక్కడ ఉన్నదో మరణ శాసనం రాసిన వాని మరణం ఆవశ్యకం. మరణ శాసనం రాసిన వాడు మరణిస్తే తప్ప మానవాళికి విడుదల లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచమంతటికి ఆఖరి శత్రువు ఏంటంటే మరణమే. ఈ ప్రపంచంలో ప్రతి వ్యక్తి దేనికి భయపడుతున్నాడంటే మరణానికి భయపడుతున్నాడు. అయితే ఈ మరణ మూలను విరవడానికి, మరణించి తిరిగి లేవడానికి ఈ సృష్టి యావత్తు కలిగిన జీవము గల దేవుడే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలకు పూర్వం ఒక కన్యక మరియ గర్భంలో జన్మించి మానవాళిని ఏలుతున్నటువంటి ఆఖరి శత్రువైన మరణాన్ని ఆ కల్వరి శిలువలో చివరి రక్తము కార్చి ప్రాణం పెట్టి మరణ మూలను విరిచివేస్తున్నాడు. ఈ రోజు మాకు ఒక నిరీక్షణ ఉన్నది క్రైస్తవులుగా. మరి తల్లి రూతమ్మ గారు ప్రభునందు నిద్రిస్తూ వచ్చింది. ఒక దినాన క్రీస్తు మృతి పొంది తిరిగి లేచినట్టు నమ్మినలా అదే ప్రకారము ఆయన నిద్రించిన వారిని ఆయన మరలా తీసుకుని వస్తాడు. రూతమ్మ గారు చనిపోలేదు, ఆమె నిద్రిస్తుంది. ఒక దినాన తను చూస్తామన్న నిరీక్షణతో ముందు కొనసాగుతున్నాం. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనిషిని పవిత్రపరుస్తుంది. పాపం చేయ ప్రతి వాడు పాపానికి దాసుడు, పాపము జీతము మరణం అని బైబిల్ అంటుంది. ఆ మరణాన్ని జయించిన యేసుని కలిగిన ప్రతి వ్యక్తి జీవితంలో మరణం కొట్టివేయబడ్డది. క్రీస్తు యొక్క ఆత్మ నియమము పాప మరణముల నియమండి మనల్ని తప్పించడని బైబిల్ సెలవిస్తుంది. కనుక క్రైస్తవులుగా, క్రీస్తుని కలిగిన వారముగా, సృష్టి యావత్తు కలిగిన జీవము గల దేవుని కలిగిన వారముగా మరణానికి భయపడకుండా యేసు క్రీస్తు ప్రభువారిని నోటితో ఒప్పుకొని హృదయంలో అంగీకరిస్తే మనం రక్షించబడతాం. మరి కుటుంబానికి కావాల్సిన ఆదరణ, నెమ్మది, సమాధానం ఇచ్చి దేవుడు ఆదరించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఈ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. ప్రయాసపడి భారం మోసుకుని.